అయ్యారే భ్రమ, ఇది మా చిత్త భ్రమ. కించిత్ మదమాసక్తమైన మా చిత్త భ్రమ. బా సముద్ర స్వీకార సత్య సత్య శత్రులు ఈ కురుఖోయ్ సంభార సంభాషిత భూమాత ఈ సభాభవనము ధన్యమో ధన్యమో ధన్యమో. అక్కడి నిర్మాణ చాతుర్య హో బ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మహమా హా బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కానీ పౌరరథులు ఇట్టిలా పర్ష పర్ష మానవమైన మాంసకు దుస్సహం విశ్వ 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 బ్రహ్మ మహేశ్వరమైన మహేశ్వర కావచ్చును. అఖిల వీరాది వారధి సార్ గర్భవత అనర్క సుసంపద ఉండినా మాకు ఉండవచ్చును. సప్తసాగరి వసుంధర భాగమహేరణి సార్వభౌమ పదము లభించినా లభించవచ్చును. కానీ ఇంటి సభాభవనము మాకు లేకపోవట మోపలే లోపము ఇకనే ఉండరాదు. హబ్బా ఏమి నిరాధారమైన నాకు కవాడపడ్డమా? పర్లేదు లేదు కదా, నా బంగపాటు విషయం లేదు కదా. ఇస్సి ఈ మైసభ మాకు ఇంటి కావచ్చుట నిస్సందేహముగా ఆ పాడు హక్కులు మమ్మ హమాయించడమా? ఏమి సభాబల గర్భమా సుందర దశల సంచయ జలాశయమా? అంతయో మాయమంటుదే. ఇది హట్టిదే.
పాంచాలి పంచపత్రక ఏమే ఏమేమే నీ ఉన్నత హట్టాసము ఎంత వరకు వచ్చినా మరపురాక హృది చలమైన నీ ప్రయాసమును నా కరములు వరేసింది. అహో చీరవార రాక సుధాకర పరవంశ సమాజ సంచున్నత మహోన్నత ఛత్రి పరిపాలక భర్త సామ్రాజ్య దారుణమై నిజ జమల వీర ప్రజలకు చతుర్థి పరిపాలిత శతసహస్ర అగ్రజుడనై శస్త్రాస్త్ర విద్యా పావనైన రాజుకు మిత్రుడనై మానదుడనై మనన సాధించు నన్ను చూచి ఒక్కాది పరిచలిక భర్తమించి పగలమవుతాయా తన పదలతో సూర్యుడు అని నన్ను బాగా సంపాదింపగా సంభావింపగా కృషించిన ప్రయుక్త హై లజ్జాయుక్తుడై ఓ ముందుకి ఎట్టడిదడు ఏలి గెలిచావులే. అవునులే, ఆ వయసు మనం బాబుకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతున మొదల వంతు చతుర్దశాభూసుర వన్నెలకు ఒక్క మొదలని సమస్త ప్రయత్నము తెచ్చెక్కిన గర్పించుతో పచ్చి పచ్చి వేయబలతో హరి హరి హానికేసి మాత్రాన నేనేల బాధలోలే. ఊరి కుక్క ఉస్తాద్ జ్ఞానముతో నోరెత్తి కూతుడునా హరి సరిపెట్టుకుందనా ఈ లోకం ముయ్యు ముప్పుడునా హరిను ద్రవ్యరాజ్యం సాధింపగా యాగమ తెసి తెసి నేనెలా రావలే వచ్చి తిని పో. దివ్యవర్మ ప్రభావిత మరి సంబంధ వంశీవిధమైన ఆ మహిషము మాకేలా విడిది కావాలి. హైనది పో. అంత చిత్త విచిత్రముగా ఏడ్చ మాకేల కలగవలే కలిగే పో. సజిత జాచన పరిభావంతో ఆ జలాశయమందు నేనేల కాదు మోపవలే మోపుదిని పో. సకల రాజ కోటి తర్వాత నిరాజింప నా పాదపద్మము ఏలా పదము చెందవలే.
ఎంతో సమయానికి పరియుతమైన పాంచాలి ఏలరవలే, వీక్షించవలే, పరిశీలించవలే. ఆ హతవిధి హతవిధి ఆ జన్మచిత్రమైన మమ్మ హర్జించిన హోమాంచమా నిర్జల ప్రచురించేది యువక సుమక చేసి మమ్మ విజయం చేయించి నీ విద్యావిశేష విభాజ్యము ఏమైంది మామా? పాంచాలి కూడా మనది మన వర్జితమై మొదటయా పర్యాసపరమైన బ్రతుకోలోక మరణించయా ఆనందాన్ని కొనసాగించలేక పశు ప్రత్యాగం కావచ్చాని అపఖ్యాతి ఆపై వేరటియా. ఇప్పుడు ఏది కర్తవ్యమో మనటయా మరణించదయా.
పాండవులు నిర్వంశం. దాత, ఈ అవమానము నీది కాదు, మంచినైనా నాది. ఇంకా మంచి లేదు, మమత లేదు. హానతీయండి తాత, హానతీయండి. ఆ పాండవులను తల నరికి మీ పాదాల దగ్గర ఉంచుతాను. విచక్షణ జ్ఞానహీన మానహీన ఆ వంచిక పాంచాలని నీ మంచం మీద బ్రతికించే బానిసగా సమర్పిస్తాను. హాని తీయండి తాత, హాని తీయండి. నీ నీ విచక్షణకి ఆ పాంచాలని నీ మంచం మీద బ్రతికించే బానిసగా సమర్పిస్తాను. నీ యశోరక్షణకైన అంకితము అయిన నా ప్రతాపాగ్ని జాలని ఇంద్రపురము ప్రస్తావని భస్మం చేస్తాను. హాని తీయండి తాత, హాని తీయండి.
అల్లుడా సుయోధన, కాని దాని వలన మన కొరకు లాభమేమి? రగిలిన పంట అరిపోవునా, తగిలిన మచ్చ మాసిపోవునా? అల్లుడా, ఒక్క హాడదాన్ని ప్రయాసముతో రారాజు ఆత్మహత్య చేసుకున్నాడన్న అపకీర్తి వేరొకటియా? లేదు లేదు లేదు, నీ ఊహ సరి కాదు అల్లుడా సుయోధన. అందులకు ఒకటే ఉపాయం ఉన్నది అల్లుడా. ఏమి ఆ ఉపాయం?
ఏమి ఆ ఉపాయం మామా?
అల్లుడా సుయోధన, ఆ దుర్తులు చేసిన దోషమునకు ప్రతి నిమిషము తెలిచి తెలిచి తావే చేసిన దుష్కృతములకు తావే ఒగిచి ఒగిచి కృంగి కృషించి నశించవలే.
లేదా ఆ జన్మంతము మనగడ సాగించవలే. ధర్మనందనుడు పేరుకు ధర్మరాజ్య కాని పెనజూదిరి ఆ నపముతనే పాండవులను అస్తనుకు రప్పించి పాచికలు ఆడించి సర్వము అరించి ఆ పాంచాలి వంతిక పాంచాలి సభా మధ్యమునకు వీడిపించి ఒలవల ఊడించి వివిస్త్ర గావించి నీవు నీ యశోరక్షకుడని రాధయుడు సభా మధ్యమున గేలి చేసి కళ్ళనే నవ్వ అది చూసి పంచ పాండవులు ప్రాణములు విల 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 పోవా. మచ్చారే రారాజుకు అయిన అవమానానికి మామ శకుని చెల్లించిన ప్రతీకారం మీద ఉరే ఉరే హరి హర్షనాదములు తెలప. నా పగ తీర్చినచో మీ మేనమామ శకునినే కాను, మీ తల్లి గాంధారి దేవి తోడు పుట్టినవాన్నే కాను. మావా శకుని నన్ను చాలు సనియే కదా. అవును నిజమే. కాను పనులైనను కాజేసుకొని కాని మాని పోనులే మాయలాడి. కలవల రామంచి సమయమ మనమో గెలవల రామరళ సగభాగంబో. కలవల రామంచి సమయమ మనమో గెలవల రామరళ సగభాగంబో. ఎందుకు మీరిట దుడుకుత ఉందరు, ఎందుకు మీరిట దుడుకుతరుందరు? పాండవులను పట్టి పంచలు చేజంతు, పాండవులను పట్టి పంచలు చేజంతు. కలవల రామంచి సమయమ మనమో గెలవల రామరళ సగభాగంబో.